రాజాలింగమూర్తి హత్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీగా ప్రధానంగా తెలంగాణ రాష్టంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత ఇట్లాంటి రాజకీయ హత్యలు కావచ్చు లేదు అవినీతి ప్రశ్నించినప్పుడు ఎవరైనా హత్యలకు పాల్పడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉపయోగించేది లేదని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రభుత్వం ప్రకటించింది అయినా కూడా గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు మధ్య చాలా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతిని ప్రశ్నించినందుకు ఆనాడు మంత్రిలో వామన్ రావు గారిని కావచ్చు నాగమణి గారిని ఏ విధంగా ఆనాడ బీఆర్ఎస్ ప్రభుత్వం హత్య చేపించిందో సభ్య సమాజం అంతా కూడా చూసింది దాన్ని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్రంగా ఖండించినాం ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత కాళేశ్వరం మీద మొదటి నుంచి పోరాటం చేసినటువంటి ఒక సామాజిక కార్యకర్త రాజాలింగమూర్తి హత్య జరగడం చాలా బాధకరం దీన్ని కాంగ్రెస్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఎందుకంటే కాళేశ్వరంలో మొదటి నుంచి అవినీతి జరుగుతుందని చెప్పేసి కాళేశ్వరం కుంగినప్పుడు కావచ్చు కాళేశ్వరంలో ఏ విధంగా కమిషన్ కకృతి పడద కలవకుండా కుటుంబం అని చెప్పేసి రాజాలింగమూర్తి గారు మొదటి నుంచి పోరాటం చేస్తా ఉన్నారు దానిలో భాగంగా వారు కోర్టులో కూడా కేసు వేస్తే అదేవిధంగా జిల్లా కోర్టులో దాన్ని డిస్మిస్ చేస్తే మళ్ళీ హైకోర్టు పోతే హైకోర్టు కూడా మళ్ళీ జిల్లా కోర్టు మరొకసారి విచారణ చేయాలని సంబంధించి డ్రాఫ్టింగ్ జరుగుతున్నప్పుడే ఆ ఆ కేసును ఎవరైతే చూస్తారో అడ్వకేటు సంజీవ్ రెడ్డి గారు చనిపోయిన సందర్భం తర్వాత ఇరవై ఆరో తారీఖు నాడు ఇయరింగ్ ఉంటే ముందస్తుగా బెయిల్ కోసం హరీష్ రావు గారు కిషన్ గారు ట్రై చేస్తూ ఏకంగా నిన్న రాజలింగమూర్తి గారు చనిపోవడం ఇవన్నీ వెనకెళ్లి చూసినప్పుడు దీనిలో రాజకీయ కుట్రకోణం దాగుందని చెప్పేసి చాలా స్పష్టంగా కనపడుతుందని చెప్పేసి వారి కుటుంబ సభ్యులు ఆరోపిస్తా ఉన్నారు వారి భార్య సరళ గారు చాలా స్పష్టంగా ప్రకటించింది ఈ హత్య వెనుకలో ఎక్స్ఎమ్ఎల్ఏ గండ్ర వెంకటరమణారెడ్డి గారు ఉన్నారు అదేవిధంగా భూపాలపల్లి మున్సిపల్ వైస్ చైర్మన్ హరిబాబు గారు ఉన్నారని చెప్పేసి సరళ గారు ఆరోపిస్తా ఉన్నారు కాబట్టి ప్రజాప్రభుత్వం ఎట్టి పరిస్థితులలో ఇట్లాంటి హత్యలను ఉపేక్షించేది లేదు కాంగ్రెస్ పార్టీ అయినా ప్రభుత్వం అయినా ఎట్టి పరుసలో ఇట్లాంటి హత్యలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది ఖచ్చితంగా పోలీసు వాళ్ళు పారదర్శకమైన విచారణ చేయాలని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం ఆదేశించింది దోషులు ఎంత వారైనా కూడా వదిలిపడే ప్రసక్తే లేదు ఖచ్చితంగా నిజమైనటువంటి దోషులను పడుకునే వరకు పోలీసు వాళ్ళు విచారణ చేస్తా ఉన్నారు వాస విషయాలను కూడా బయట పెట్టాలని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం పోలీసు వాళ్ళను ఆదేశించింది ఖచ్చితంగా ఇట్లాంటి హత్యను భవిష్యత్తులో పునరావృతం కాకుండా భవిష్యత్తులో ఇట్లాంటి హత్యలు జరగకుండా నిర్మూలించే ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వం కావచ్చు పోలీసులు కావచ్చు ముందుకు పోతా ఉన్నారు కాబట్టి ప్రశ్నించిన వాళ్ళని చంపుతామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ గతంలో భయపెట్టింది ఇప్పుడు అధికారులకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత కూడా వారిమే కేసు విచారణ జరుగుతూ ఉంటే ఇట్లాంటి హత్యలు పాల్పడడాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చాలా తీవ్రంగా పరిగణిస్తుంది ఖచ్చితంగా కాలే విషయంలో అవినీతి పాల్పడ్డ కేసీఆర్ గారు కావచ్చు హరీష్ రావు గారు కావచ్చు కల్వకుంటో కుటుంబం విషయంలో ఆల్రెడీ కమిషన్ విచారణ జరుగుతూ ఉంది కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటారు రాజా లింగమూర్తి హత్య చేయడానికి కాంగ్రెస్ పార్టీ మేము తీవ్రంగా ఖండిస్తూ ఖచ్చితంగా దోచులు ఎంత వారైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉపయోగించదు ఖచ్చితంగా చర్యలు తీసుకునే దానిలో ముందుకు పోతుంది ఆల్రెడీ భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర గంట్రా గండ్ర నాయుడు గారు విషయంలో కూడా పోలీసు వాళ్ళు ఆ విచారణ చేస్తా ఉన్నారు ఖచ్చితంగా దోషులు పట్టుకుని శిక్షించే వరకు కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా పోలీసు వాళ్ళు ఈ కేసును చాలా సీరియస్ తీసుకుని విచారణ చేస్తా ఉన్నారు ఆల్రెడీ భూపాలపల్లి ఎమ్మెల్యే గంట సత్యనారాయణ గారు ఆల్రెడీ రాజలింగ మూర్తి కుటుంబాన్ని ఆల్రెడీ పరామర్శించి దోషులు ఎంత వారు ఉన్నా ఖచ్చితంగా చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం మా ప్రభుత్వంలో ఇట్లాంటి ఆడికి తావులేదని చెప్పి చాలా స్పష్టంగా వారిని కలిసి పరామర్శించి వారికి అభయం ఇచ్చినటువంటి సందర్భం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ హత్యా రాజకీయాలను ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించదు దోషులు ఎంతవరకు వారన్నా కూడా చర్యలు తీసుకుంటుంది కాబట్టి భవిష్యత్తులో ఇవన్నీ కూడా పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం పోలీసు వాళ్ళకి ఆదేశించింది కాబట్టి రాజాలింగమూర్తి మరణాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తా ఉంది